వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఈ మాట అనడానికి అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం అడ్డతీగల గ్రామంలో ఒక మంచి ఆలోచనతో, గొప్ప ఆలోచనతో ఆదివాసీ బిడ్డలు మండలానికి వచ్చి కనీసం వర్షంలో ఎండలో సేద తీరడానికి కూడా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో మాకంటూ ఒక ఆదివాసీ భవన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి ఒక మంచి ఆలోచన చేసినటువంటి అన్న లచ్చిరెడ్డి అన్న వారి బృందానికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దయచేసి వాళ్ళందరికీ మనందరికీ క్లాప్స్ కొట్టి ఆయన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ భవనం ప్రారంభానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఈ యొక్క గొప్ప కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా, ప్రజా సంఘాలకు అతీతంగా, ఉద్యోగ సంఘాలకు అతీతంగా అందరినీ కూడా, ఆదివాసీ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా ఆహ్వానించి మరి ఆ ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ఈ ప్రాంత ప్రజాప్రతినిధులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి ఉద్యోగ ప్రజా సంఘాల నేతలకు వారందరూ, అలాగే మరి ఈ మండలం నుండి చుట్టుప్రక్కల మండలాల నుండి విచ్చేసినటువంటి ఆదివాసీ ప్రజా ప్రజా ప్రజానీకానికి అందరికీ కూడా నా యొక్క ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. సోదరులారా, మరి ఆదివాసుల అనైక్యత ఎట్లాంటిదో నా ముందు మాట్లాడినటువంటి మన ఆదివాసీ సోదరులు చెప్పడం జరిగింది. ఈ అనైక్యత అనేటటువంటిది ఒక్క అడ్డతీగల్లోనే కాదండి, ఈవేళ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రాష్ట్రంలో కూడా ఆదివాసులు తెగల పేరిట, ప్రాంతాల పేరిట విచ్ఛిన్నమైపోవడం వలనే వలననే రాజకీయ పక్షాల పేరిట, పార్టీల పేరిట, ప్రజా సంఘాల పేరిట విచ్ఛిన్నమైపోవడం వలనే ఈ అనైక్యత మనలో ప్రబలడం వలనే ఈవేళ భారత రాజ్యాంగంలో మినీ రాజ్యాంగంగా పేర్కొన్నటువంటి ఆదివాసులకు ప్రత్యేకంగా ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్, ఆరవ షెడ్యూల్ ఇవన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయకపోవడానికి కారణం ఏంటంటే ఈవేళ భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసులు అనైక్యతంగా ఉండడం వల్లనే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను. సోదరులారా, భారత రాజ్యాంగంలో పన్నెండు షెడ్యూల్స్ ఉంటే రెండు షెడ్యూల్స్ ఆదివాసులకు కేటాయించబడింది. అంటే నూట నలభై కోట్ల మంది భారతదేశ జనాభాలో పన్నెండు కోట్ల మంది ఆదివాసులు ఉన్నటువంటి ప్రాంతానికి రెండు షెడ్యూల్స్ కేటాయించడం జరిగింది. అందుకనే భారత రాజ్యాంగంలో మినీ రాజ్యాంగ ఈ ఐదవ షెడ్యూల్ని ఆరవ షెడ్యూల్ని పిలుస్తున్నారు. అంటే ఐదవ షెడ్యూల్ ఈ ప్రాంతం, ఈశాన్య రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని ఆరవ షెడ్యూల్ పరిపాలన చేస్తూ ఉంటుంది. ఈ ఐదవ షెడ్యూల్ ఏదైతే దండకారణ్య భూభాగం ఈ ఆదివాసీ ప్రాంతాన్ని అంతటిని కూడా ఐదవ షెడ్యూల్ అని చెప్పేసి పిలుస్తారు. ఈ ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ప్రతిది కూడా ఇక్కడ ఉన్నటువంటి మట్టిని ముట్టాలన్నా, చెట్టుని ముట్టాలన్నా, ఆకుని ముట్టాలన్నా అది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా హక్కు లేదని చెప్పేసి సాక్షాత్తు సుప్రీంకోర్టు చెప్పింది. మరి అలాంటిది ఈవేళ పట్టణాల నుండి, వివిధ రాష్ట్రాల నుండి, వివిధ దేశాల నుండి భారతదేశంలో ఉన్నటువంటి దండ దండకారణ్య భూభాగమైనటువంటి తూర్పు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఉన్నటువంటి మైనింగ్స్ ఎవరు తీసుకెళ్తున్నారండి? ఆదివాసులు ఎవరైనా తీస్తున్నారా? ఆదివాసులు తలుపు తయారు చేసుకుంటానని చెప్పేసి ఒక్క టేకు ముక్క కొడితే మీ మీద ఏం చేస్తున్నారు? కేసులు పెడుతున్నారు. ఆదివాసులు ఈవేళ ఆదివాసి భవన్ ఇక్కడ కట్టడానికి ఎంఆర్ఓ గారు మంచివారు కనుక ఆయన రిస్క్ తీసుకొని రెండున్నర మూడు సెంట్లు భూమి ఇక్కడ ఇవ్వడం జరిగింది. కానీ ఎవరిచ్చారు ఆర్డరు? ప్రభుత్వంలో ఉన్నటువంటి తహసీల్దార్ గారు ఇవ్వడం జరిగిందని చెప్పేసి అంటున్నారు. కానీ ఈ భూమిలో ఉన్నటువంటి సర్వ హక్కులు ఎవరిదండి? ఆదివాసులది. ఈ భూమిలో ఉన్నటువంటి ప్రతి ప్రాపర్టీ ఆస్తికి సర్వ హక్కులు ఎవరిదండి? మరి మనం ఎవరు పర్మిషన్ తీసుకోవాలి? ఎవరు పర్మిషన్ తీసుకొని ఇక్కడ ఆదివాసి భవన్ కడుతున్నాం? సోదరులారా, ఈ సందర్భంగా నేను ఒకటి గుర్తు చేస్తున్నాను. ఎంత బాధాకరం అంటే మన విద్యార్థుల్ని చదివించుకోవడానికి ఐటీడీఏలు ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నాయి. కానీ సరైనటువంటి సమయంలో విద్యార్థులకు విద్యను అందించాలంటే, చదువుకోవాలంటే వారికి ఆర్థికమైనటువంటి సమస్యలు. ఆ అలాంటి విద్యార్థులకి ఈవేళ మన దగ్గరే కాదండి, తెలంగాణలో కూడా కొంతమంది శ్రేయోభిలాషులు చదువుకునేటటువంటి పిల్లలకు ఎవరికైనా ఎంబీబీఎస్ సీటు వస్తే వాళ్ళకి ఫీజు కట్టడానికి డబ్బులు లేవు తల్లిదండ్రికి. ఆ ఎంబీబీఎస్ సీట్ వచ్చినటువంటి బిడ్డడు వారి తల్లిదండ్రి గోసి కట్టుకోవడానికి కూడా వాడికి ఆర్థిక స్తోమత లేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో కొంతమంది ఆదివాసీ శ్రేయోభిలాషులు పైసా పైసా పది రూపాయలు ఇచ్చేవాడు పది రూపాయలు, వంద ఇచ్చేవాడు వంద, రెండు వందలు ఇచ్చేవాడు వంద కలెక్షన్లు చేసి వాళ్ళకి ఆ బిడ్డలకు ఎంబీబీఎస్ చదవడానికి, ఇంజనీరింగ్ చదవడానికి సాయం చేసేటువంటి పరిస్థితి ఉన్నది. అంటే నేనేమంటానంటే ఈవేళ ఈ ఆదివాసీ భవన్ కట్టడానికి కూడా చాలా మంది నేను లిస్టు చూశాను, ఉద్యోగులు రెండు వేలు, ఐదు వేలు, పదివేల రూపాయలు డొనేట్ చేసినటువంటి మిత్రులు కూడా అక్కడ ఉన్నారు. ఏమండి, నేనేమంటానంటే మరి ఐటీడీఏలు ఇక్కడ ఎందుకున్నాయి? సోదరులారా, ఈ దండకారణ్య ఆదివాసీ భూభాగం అంటున్నామే, ఇదేం చేసండి? భారతదేశానికి స్థూల జాతీయ ఆదాయం అంటాం, గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటాం. అంటే ప్రతి ఏడాది అన్ని రకాలైనటువంటి దేశంలో ఉన్నటువంటి సకల సంపదలు అంతా కలిపి భారతదేశానికి ఆదాయం వెళ్తుంటుంది. ఆ ఆదాయం ఉదాహరణకు లక్ష కోట్లయితే ఉదాహరణకు లక్ష కోట్లయితే ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ ఐదవ షెడ్యూల్ భూభాగం నుండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వెళ్తున్నాయి. ఎక్కడి నుండి వెళ్తున్నాయండి? మన ఆదివాసీ భూభాగం నుండి వెళ్తున్నాయి. ఈ భారతదేశానికి ఈవేళ సీలేరు డ్యామ్, సీలేరు డ్యాంలో తయారయ్యేటటువంటి కరెంట్ ఎక్కడికి వెళ్తుందండి? ఆదివాసులకు వెళ్తుంది అది? ఆదివాసులకు వెళ్తుందా అది? లేదు. పోనీ ఎక్కడ ఆ ప్రాజెక్టు కట్టడం వలన అక్కడ ఉద్యోగులు ఆదివాసులు ఎవరైనా ఉన్నారా? లేదు. కనీసం అక్కడ కాంట్రాక్టు లేబర్ ఉంటారు. కాంట్రాక్ట్ లేబర్ పని చేసుకోవడానికి కూడా ఈవేళ ఆదివాసులకు అక్కడ స్థానం లేదు. కానీ ఆ ప్రాజెక్టు కట్టడం వలన ఎవరి భూములు పోయింది? ఆదివాసుల భూములు పోయింది. ఆ ప్రాజెక్టు కట్టడం వలన ఎవరు గ్రామాలు పోయింది? ఆదివాసుల గ్రామాలు పోయింది. ఆ ప్రాజెక్టు కట్టడం వలన ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నమైంది? ఆదివాసి కుటుంబాలు విచ్ఛిన్నమైంది. అలాంటి ప్రాజెక్టులే మన చుట్టూ ఉన్నటువంటి మార్చుకండ్ పోర్ట్ ప్రాజెక్టు, డుడుమా ప్రాజెక్టు, అలాగే మనకు తెలుసు పాకి కిరండోల్ ప్రాజెక్టు మీకు తెలుసు. ఐరన్, ఈవేళ ఆ ఐరన్ తీసుకెళ్ళడానికి ట్రైన్ లైన్ వేస్తారు, రైల్వే లైన్ వేస్తున్నారు. అక్కడ నుండి ముడి సరుకు అంతా కూడా ఈవేళ ఎక్కడికి వెళ్తున్నాయండి? వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, జపాన్ కావచ్చు వెళ్తున్నాయి. సంవత్సరాల తరబడి, అది దశాబ్దాల తరబడి ఐరన్ వెళ్తూనే ఉంది. ఆ ఐరన్ స్టీల్ ప్రో ఆ ఐరన్ రోర్ ఐరన్ ఓర్ ఎక్కడ ఉందండి? ఒరిస్సాలో ఉంది. ఒరిస్సాలో ఎక్కడ ఉందండి? ఆదివాసీ ప్రాంతంలో ఉంది. ఏ ఆదివాసీ ప్రాంతం అండి? ఐదవ షెడ్యూల్ ఆదివాసీ ప్రాంతం. అక్కడ వేలాది మంది ఉద్యోగులు ఉంటారు. ఆ ఉద్యోగులు ఒక్కరు కూడా ఆదివాసీ బిడ్డ ఉండడు. అలాగే దుర్గాపూర్ స్టీల్ ప్రాజెక్ట్, అలాగే జార్ఖండ్లో ఉన్నటువంటి స్టీల్ ప్రాజెక్టు, రూర్కే ప్రాజెక్టు, ఈ ప్రాజెక్టులంతా కూడా ఎక్కడ ఉన్నాయండి? ఐదవ షెడ్యూల్ భూభాగంలో ఉన్నది. అక్కడి నుండే ఈవేళ భారతదేశానికి వెళ్ళేటటువంటి సుమారుగా అంచనాగా, అంటే ఉదాహరణకు చెప్తున్నాను, లక్ష కోట్లలో ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలు ఆదివాసీ దండకారణ్య భూభాగం నుండి వెళ్తుంది. అంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆదివాసీ భూభాగం నుండి వెళ్తుంది. నా ప్రశ్న ఏంటంటే ఈ ప్రభుత్వాలకు ఎనభై ఐదు శాతం సంపద ఆదివాసీ ప్రాంతం నుండి వెళ్తుంది, తొంభై శాతం ఆదివాసులు భారతదేశంలో నిరుపేదలు ఇంకా ఎందుకున్నారు అంటున్నాను.
సాధారణంగా మనం దేని మీద నిలబడి ఉన్నామండి? భూమి అంటాం, కానీ ధనం మీద మనం నిలబడి ఉన్నాం. దేని మీద అండి? ధనం మీద నిలబడి ఉన్నాం. భారతదేశం మొత్తం వైశాల్యం మూడు లక్షల చదరపు కిలోమీటర్లు అయితే, భూమి విస్తీర్ణం మూడు ముప్పై మూడు లక్షల చదరపు కిలోమీటర్లు అయితే, అందులో మన ఆదివాసీ దండకారణ్య భూభాగం ఐదో షెడ్యూల్ మూడు లక్షల నాలుగు వేల ఎనభై నాలుగు వేల చదరపు కిలోమీటర్లు. ఆ భూభాగం నుండి ముప్పై లక్షలు ఉన్నటువంటి మరి ముప్పై మూడు లక్షలు ఉన్నటువంటి భారతదేశానికి సంపద ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఆదాయం వెళ్తుంది. కానీ ప్రాజెక్టులు కట్టినా, ఏ కంపెనీలు కట్టినా ఆదివాసులు భూమి పరంగా, కుటుంబ పరంగా, ప్రాణాల పరంగా నష్టపోతున్నారు. వచ్చేటటువంటి లాభాలు ఎవరికి వెళ్తుంది? ఎవరికి వెళ్తుంది? కేంద్ర ప్రభుత్వానికి కూడా కాదు, బడాబాబులకు వెళ్తుంది. వాళ్ళు ఎవరో కూడా తెలియదు, మాఫియాకు వెళ్తుంది. ఈవేళ ఇంత సంపద కలిగినటువంటి ఆదివాసీ దండకారణ్య భూభాగంలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టుల వలన ఉండు ఉంటూ ఉంటూ ఉండి కూడాను ఆదివాసులు నిరుపేదలుగా తొంభై శాతం ఉండడాన్ని ఇది చాలా తీవ్రమైనటువంటి చర్య. కనుకనే ఇక్కడ ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని చెప్పేసి అంటే, వాస్తవంగా మనకు పెసా చట్టం ఉంది, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాలు ఉన్నాయి. ఈ చట్టం ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రభుత్వాలు కూడా ఏ ఏ ప్రాజెక్టులు కూడా కట్టడానికి వీల్లేదు, ఏ కంపెనీలు కూడా పెట్టడానికి వీల్లేదు. కానీ కడుతున్నారు, కానీ నిర్మిస్తున్నారు. కారణం ఏంటంటే మనలో ఉన్నటువంటి అనైక్యత. ఒక ప్రజా సంఘం ఒకటి మాట్లాడుతుంది, ఒక రాజకీయ పార్టీ ఇంకొకటి మాట్లాడుతుంది, ప్రజల మధ్య ఒక ఒక ఇప్పుడే మిత్రులు అన్నట్టు ఒక ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మనం మాట్లాడేటటువంటి ఆ పరిస్థితి ఉన్నది. కనుకనే మనలో ఉన్నటువంటి ఈ అనైక్యతను వారు బలంగా తీసుకొని వాళ్ళకు కావాల్సినటువంటి రీతిలో ఈ భూభాగాన్ని వాళ్ళు భూభాగం నుండి వచ్చేటటువంటి సంపదను ఈవేళ కొల్లగొడుతున్నారు. మీకందరికీ తెలుసు, మాకందరికీ తెలుసు, బ్రహ్మాండమైనటువంటి రోడ్డు వేస్తున్నారు, నేషనల్ హైవే. ఎవరి కోసం వేస్తున్నారు? ఎవరి కోసం వేస్తున్నారు చెప్పాలి? బాక్సైట్ కోసం. కానీ బయట ఎవరి అభివృద్ధి కోసం అంటున్నారు? ఆదివాసుల అభివృద్ధి కోసం అంటున్నారు. ఈ ఏరియా అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి నిక్షేపాలు, ఖనిజ నిక్షేపాలతో నిండి ఉన్నటువంటి ప్రాంతం. అక్కడ ప్రాజెక్టులు పెట్టినా ఏం పెట్టినా అది ఆదివాసులకి ఉపయోగకరంగా లేకుండా ఉండడం ఇక్కడ చాలా బాధాకరం. ఇది మనందరం విద్యావంతులు, విద్యార్థులు, ఉద్యోగస్తులు, ప్రజలు, ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి చట్టసభల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, రేపు చట్టసభల్లోకి వెళ్ళవలసినటువంటి ప్రజాప్రతినిధులు కూడా తెలుసు తెలుసుకోవాల్సినటువంటి అంశాలు ఇవి. ఈవేళ ఒక స్కీమ్ పెట్టి ఏదో చిలకరించినట్టు, కోళ్ళు వస్తున్నప్పుడు కోళ్ళు భిక్షమేస్తాం చిలకరించినట్టు ఒక స్కీమ్ పెట్టి ఆదివాసులకు కూడా స్కీమ్ పెట్టి రెండు వందలు, మూడు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. సోదరులారా, మనం ఆలోచించాలి. ఈ భారతదేశంలో మన ప్రాంతంలో ఉన్నటువంటి సంపద ఎక్కడ కూడా లేదు. అట్లాంటి మన ప్రాంతంలో ఉన్నటువంటి సంపద తీసుకెళ్ళిపోతున్నారు, మన నోటి కోడును తీసుకుంటున్నారు. ఎంత ఘోరంగా చేస్తున్నారంటే ఇటీవల సరే అని చెప్పేసి ఉన్నటువంటి ఎవరో ఆదివాసేతర శ్రేయ ఆదివాసుల యొక్క శ్రేయోభిలాషులు, వాళ్ళు ఆదివాసేతరులు అయినప్పటికీ కూడా G O number two seventy five వచ్చింది. దాని మూలంగా ఆదివాసులందరికీ ఉద్యోగాలు వచ్చాయి. దాన్ని కొట్టివేయడంతో మరలా అప్పట్లో ఉన్నటువంటి ప్రభుత్వం జీవో నెంబర్ తీసుకొచ్చి త్రీ తీసుకొచ్చింది. ఆ జీవో నెంబర్ త్రీని ఈవేళ కొట్టేశారు. ఈవేళ ఆదివాసీ ప్రాంతంలో కూడా ఉద్యోగాలు ఆదివాసులకు వచ్చే పరిస్థితి ఉండదు. ఇక సుప్రీంకోర్టు అన్నది ఈ ప్రాంతంలో ఆదివాసులు ఒకవైపు సర్వ హక్కులు ఆదివాసులదే అంటున్నారు, మేధావులు అంటున్నారు, కోర్టులు కూడా అన్నాయి. మరోవైపు రెండు వేల రెండులో ఇండియన్ ఫారెస్ట్ యాక్ట్ తీసుకొచ్చి ఆదివాసులు ఆ ప్రాంతంలో చొరబాటుదారులు, వాళ్ళు అక్కడ ఉండడానికి వీల్లేదు, వాళ్ళని బయటకు గెంటేయాలని చెప్పి సాక్షాత్ సుప్రీంకోర్టు చాలా విచిత్రమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చింది. అంటే ఈవేళ నేషనల్ హైవే ఉంది, వేస్తున్నారు, పెసా చట్టం ప్రకారం వేయకూడదు. మరి ఎందుకు వేస్తారు? వన్ ఆఫ్ సెవెంటీ ప్రకారం వేయకూడదు, మరి ఎందుకు వేస్తున్నారు? ఇవన్నీ కూడా మనందరం, మరి ఇప్పుడు సమయం చాలా తక్కువ ఉంది కనుక నేను ఎక్కువ సమయం తీసుకోదలుచుకోలేదు. తెలుసుకోవాలి. చట్టసభలకు వెళ్ళేటటువంటి రాజకీయ ప్రతినిధులు రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆదివాసులకు ఉన్నటువంటి ఐదవ షెడ్యూల్ అంటే ఏంటో తెలుసుకోవాలి. రాజ్యాంగం ఉన్నటువంటి ఆరవ షెడ్యూల్ ఏంటో తెలుసుకోవాలి. వన్ ఆఫ్ సెవెంటీ అంటే ఏంటో తెలుసుకోవాలి. పెసా చట్టం ఏంటో తెలుసుకోవాలి. అవి ఎందుకు వచ్చిందో కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ దగ్గర చట్టసభల్లో పోయి మనం అడుక్కోవడం కాదు, డిమాండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. ఇవాళ ట్రైబల్ అడ్వైజరీ కమిటీ ఉంది, టిఏసి. మన ఎమ్మెల్యేలందరూ కూడా అందులో సభ్యులు. మన ఎమ్మెల్యేలో ఒకరు చైర్మన్. వాళ్ళు ఆదివాసుల శ్రేయోభిల శ్రేయో శ్రేయ మరి శ్రేయస్సు కోరి ఏ చట్టం చేసినా, ఇదిగో మాకు ఈ ప్రా మా ప్రాంతంలో ఈ రకమైనటువంటి చట్టాలు అవసరం, ఈ రకమైనటువంటి జీవోలు అవసరం అని చెప్పేసి వీళ్ళందరూ సుదీర్ఘంగా నిర్ణయం తీసుకున్న గవర్నర్ ద్వారా వారు శాసనసభ సిఫార్సు చేయవచ్చు. కానీ మన వాళ్ళు చేయరు. కారణం ఏంటంటే అది ఏ పార్టీ అయినా కానివ్వండి, నేను ఏ పార్టీకి నిందించట్లే, ఏ ప్రభుత్వానికి నిందించ, కామన్గా అన్ని పార్టీలు ఈ రోజు భారతదేశానికి ఆంధ్రప్రదేశ్కి పరిపాలన చేసినటువంటి అన్ని ప్రభుత్వాలు కూడా ఎట్లా ఉందంటే ఆ పార్టీలో ఉన్నటువంటి అధినేత ఏం చెప్పితే మన ఎమ్మెల్యేలు అదే చేయాలి. పార్టీలో ఆదివాసుల అజెండా ఏమి ఉండదు. వారి వారి రాజకీయ పార్టీల్లో ఆదివాసుల అజెండా ఏమీ ఉండదు. ఆదివాసుల యొక్క అజెండా ఏంటి, ఏమై ఉండాలి? ఆదివాసుల సంపద ఆదివాసులకే దక్కాలి. దక్కుతుందా? లేదు. ఆదివాసీ ప్రాంతంలో చాలా స్పష్టంగా చెప్పింది, ఆదివాసీ ప్రాంతంలో నూటికి నూరు శాతం ఉద్యోగాలు అటెండర్ నుండి ఐఏఎస్ స్థాయి వరకు కూడా ఎవరు ఉండాలి? ఆదివాసులే ఉండాలి. అరే ఆదివాసులు ఎవరిని ఐఏఎస్ ఉన్నారా అంటారు. భారతదేశంలో కోకొల్లలు ఆదివాసీ ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు. భారతదేశంలో ఆదివాసులు కోకొల్లలు ఆదివాసీ ఐపీఎస్ ఆఫీసర్లు ఉన్నారు. చాలా ఆదివాసులు అంటే నీతికి నిజాయితీకి మూల పురుషులు అంటారు. అట్లాంటి వాళ్ళే ఆదివాసులు ఐఏఎస్లు కూడా ఉన్నారు, అట్లాంటి వాళ్ళే ఐపీఎస్ వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళే మరి ఈ ప్రాంతాన్ని పరిపాలించాలని చెప్పేసి స్పష్టంగా భారత రాజ్యాంగం ఐదు ఆరు షెడ్యూల్స్ చెప్తున్నాయి. కానీ మరి మన దురదృష్టం, మనలో మన మన మధ్య ఉన్నటువంటి ముఖ్యంగా ఈ అనైక్యత, అన్ని వర్గాల్లో ఉన్నటువంటి అనైక్యత వల్లనే ఇవన్నీ కూడా మరి నిర్వీర్యం అవుతున్నాయి. కనుకనే మనం ఇప్పుడు ఇక్కడ వచ్చినటువంటి కొద్ది మంది అయినా నేను చెప్పినటువంటి ఐదో షెడ్యూల్, నేను చెప్పినటువంటి ఆరో షెడ్యూల్, ఏదో భూమి మీద ఇది ధనం మీద నిలబడి ఉన్నామన్నారే, ఏంటి ఆ ధనం అనేటటువంటిది ఆలోచన చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ, ఇక్కడ ఈవేళ జరిగినటువంటి ఈ గొప్ప కార్యక్రమం గురించి కూడా మన గ్రామాల్లో మన మన మిత్రులందరికీ కూడా తెలియజేయాలని చెప్పేసి మరి నేను కోరుకుంటూ, మరి ఇంత గొప్పగా ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలందరికీ, నిర్వహించినటువంటి నిర్వహణ కమిటీకి, తరలి వచ్చినటువంటి ప్రజానికాందరికీ, రాజకీయ ప్రతినిధులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై ఆదివాసీ, జై ఆదివాసీ.